యెషయా గ్రంథము మొదటి అధ్యాయము 3వ వచనం చదువుతున్నాను. ఎద్దు తన కామాందుని ఎరుగును,
గాడిద సొంతవాని దొడ్డి తెలుసుకొనును.
గాడిద సొంతవాని దొడ్డి తెలుసుకొనును.
ఇశ్రాయేలు తెలివి లేదు,
ఇశ్రాయేలీలకు తెలివి లేదు, నా జనులు యోచింపరు.
నా జనులు యోచింపరు.
పరిశుద్ధ దేవుడు తన లేఖనాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఈ మాట దేవుని చేతులకు అప్పచెప్పుకుందాం. పరిశుద్ధుడా నీ కొందనాలు, మహాదేవుడా నీ కొందనాలు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడు ప్రభువా నీ కొందనాలు. ఒకసారి నాయన నీ ముఖకాంతిని నా మీదికి, మా అందరి మీదికి ప్రకాశింపచేయండి. ఆ వెలుగు నాలోనికి నాయన చచ్చి నన్ను వెలిగించినట్లు ప్రభువా, నీ ప్రకాశము నాలో ఉదయింప చేయమని, మా అందరిలో ఉదయింప చేయమని వేడుకుంటున్నాను. ఈ సమయాన్ని, ఈ వాక్యాన్ని, ఇదిగో ఈ ప్రాంతాన్ని, పరిస్థితులను ప్రభువా నీ చేతులకు అప్పచెప్పుకుంటున్నాను. అగ్ని వంటి నీ ప్రాకారం మా చుట్టూ నుంచండి. అయా వింటున్న ప్రతి ఒక్కరికి కూడా ప్రభువా నీ ఆలోచన ప్రపంచంలోనికి వారి మనస్సును తోడుకుని వెళ్ళమని నీ కృపగలిగిన హస్తాలకు అప్పచెప్పుకుంటూ యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచూ ఉన్నాను నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. హల్లెలూయా. యెషయా గ్రంథం అంటే అందరికీ పరిచయమైనటువంటి గ్రంథం. ఈ గ్రంథంలో గొప్పగా చెప్పుకోవాల్సిన అంశం ఏంటంటే, యెషయా గ్రంథం అనేది బైబిల్కి ఈక్వల్ అయినటువంటి గ్రంథం. 66 పుస్తకాలు ఉంటాయి. అలాగే యెషయా గ్రంథాల్లో 66 అధ్యాయాలు ఉంటాయి. ప్రతి అంశాన్ని ప్రస్తావించుకుంటూ పుట్టుక దగ్గర నుంచి, చనిపోవడం దగ్గర నుంచి, ఎత్తబడ్డం దగ్గర నుంచి, ఎత్తబడిన తర్వాత పరలోక రాజ్యమును గురించి, రాజ్య భోగమును గురించి, జరగబోతున్నటువంటి ఆ రాజ్య సంగతులను గురించి, పరిపాలన గురించి అన్నిటినీ ప్రస్తావించుకుంటూ వస్తుంది. యెషయా గ్రంథాన్ని ధ్యానం చేయగలిగితే గనక బైబిల్ అంతటినీ యెషయా గ్రంథంలో నుంచి చూడడానికి అవకాశం ఉంటుంది. అంతటి లోతైనటువంటి గ్రంథం ఇది. అంటే బైబిల్ గ్రంథాన్ని నేను చదువుతూ ఉన్నాను, నేను నేర్చుకుంటూ ఉన్నాను అన్న వాళ్ళ గురించి చెబుతున్నాను. ఒక గ్రంథంలో ఒక భక్తుడు చూస్తున్నటువంటి దృశ్యాన్ని ఆ గ్రంథాన్ని చదువుతున్నటువంటి నేను చూడాలంటే ఆ గ్రంథం మీద పోయబడినటువంటి ఆత్మ నాకు పరిచయం అవుతూ ఉండాలి. అప్పుడు నాకు అది అర్థమవుతూ ఉంటుంది. ఆ ఆత్మ నాకు పరిచయం కాకుండా నేను గ్రంథాన్ని చదివినా నాకు అర్థమవుతుంది. కానీ ఆత్మ సూచిస్తున్నా లేకపోతే బోధించడానికి ఏదైతే చూపించాలని ఆత్మ ప్రయత్నం చేసిందో అది నాకు అర్థం కాదు.
కాబట్టి ఆ గ్రంథం దేవుని ఆత్మ, ఆ యెషయా మీద ప్రోయబడినటువంటి ఆత్మ నాకు కూడా పరిచయం కావాలి. ఈ 66 పుస్తకాలు చదువుతున్నప్పుడు ఈ 66కి సంబంధించినటువంటి ఆత్మ ప్రత్యక్షత నాకు కలగాలి. ఆ పరిశుద్ధాత్ముడు నాతో ఉండి నన్ను చదివిస్తూ ఉన్నప్పుడు, లేకపోతే పరిశుద్ధాత్మతో ఐక్యమై నేను చదువుతున్నప్పుడు లేఖనం నాకు అర్థం అవడం మొదలవుతూ ఉంటుంది. చాలా మట్టుకు బైబిల్ గ్రంథాన్ని చదవడం రాక, అంటే ఈ ఎట్లాగ చదవాలనేటటువంటి ఫ్లేవర్ తెలియక చాలామంది దారి తప్పిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఒక ట్యాబ్లెట్ డాక్టర్ రాసిచ్చాడు నాకు. రాసిచ్చి ఇది 3 రోజులు వాడు, 3 రోజుల వరకు తగ్గదు ఆ జ్వరం కానీ ఆ ఇన్ఫెక్షన్ కానీ వాడు అన్నాడు. 3 రోజులు వాడినా తగ్గడానికి చాలా టైం తీసుకుంది ఆ జ్వరం. కానీ అదే ట్యాబ్లెట్ రియాక్షన్ ఇస్తే మాత్రం గంటల్లో వస్తుంది. బాగా గమనించాలి. అదే ట్యాబ్లెట్ నాకు రియాక్షన్ ఇచ్చింది అనుకోండి, వితిన్ అవర్స్లో నా ముఖం లేకపోతే నా స్కిన్ ఇదంతా కూడా వచ్చేస్తుంది. అంటే పని జరగడానికి సంబంధించింది కొంత ప్రాసెస్గా లేటుగా నడుస్తుంది, కానీ రియాక్షన్ లేకపోతే అపార్థం మాత్రం విషప్రయోగం చాలా తొందరగా జరిగిపోతూ ఉంటుంది. అది గమనించమని మనవి చేస్తూ ఉన్నాను. ఇప్పుడు ఇంతకీ చదవబడినటువంటి లేఖనంలో ఒక 3 అంశాలను ప్రస్తావిస్తూ ఉన్నాడు. ఆ 3 అంశాలు ఏంటంటే, ఎద్దు కామాందు ఎరుగును. నేనంటాను ఎరుగును అన్నాక ఇంకా దోషమేముంది, ఎరక్కపోతే దోషం. ఇశ్రాయేలీకి తెలివి లేదన్నాడంటే ప్రాబ్లం ఉందని అర్థం. గాడిద సొంత వాని దొడ్డి తెలుసుకొను అన్నాడు. బాగానే ఉందిగా. బాగానే ఉన్న వాటిని ముందు పెట్టి బాగా లేని వాటిని వెనకాల పెట్టి చూపించడానికి బైబిల్ గ్రంథం ప్రయత్నం చేస్తుంది. ఇది మనకు అర్థమయ్యేది. మనం చదవగానే, ఈ వాక్యం మనం చదవగానే మనకు అర్థమయ్యే సెంటెన్స్ ఏంటంటే, ఎద్దుకు బుద్ధి ఉంది, గాడిదకు బుద్ధి ఉంది, ఇశ్రాయేలుకు బుద్ధి లేదు. ఇది అర్థమవుతుంది. కానీ యెషయా మీద పోయబడిన ఆత్మలోనికి ఒకసారి తలకాయ ఇలా పెడితే ఇదే వచనం విచిత్రంగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక్కడ ఎద్దు, గాడిద, ఇశ్రాయేలు ఈ మూడింటిని ప్రస్తావించుకుంటూ వచ్చాడు. ఈ మూడిటిని ప్రస్తావించుకుంటూ వచ్చాడు. ఎరుగును అనే మాట బైబిల్ గ్రంథంలో చాలా క్లియర్గా రాయించాడు కదా. ఎరగడం అంటే ఏంటి అనే దగ్గరికి ప్రశ్నకి వెళ్తే అసలు ఏం చెప్పాలనుకున్నాడో మనకు అర్థమవుతుంది. ఇప్పుడు యేసుక్రీస్తు నాకు తెలుసు అన్నవాళ్ళు మీలో అందరూ ఉన్నారు, ఎందుకంటే రక్షణ పొందిన వాళ్ళు ప్రతి ఒక్కరికి యేసుక్రీస్తు తెలుసు. నేను ఒక ప్రశ్న అడుగుతాను, మనస్సాక్షి మీద చేసుకుని మీకు మీరే సమాధానం చెప్పుకోండి. నాకు ప్రార్థన చేయడం అలవాటు, మీకు ప్రార్థన చేయడం అలవాటు. ప్రార్థన చేయకుండా క్రైస్తవుడు ఎవడు ఉండడు. అయితే కొంతమంది చేసిన ప్రార్థనకి జవాబు వస్తుంది, కొంతమంది చేసిన ప్రార్థనకు జవాబు రావట్లేదు. కొంతమందిది చాలా ఫాస్ట్గా సమాధానం వస్తుంది, కొంతమందికి చాలా అసలు రావట్లేదు. ఎందుకంటారు? వాడు ప్రార్థన చేస్తున్నాడు, వీడు ప్రార్థన చేస్తున్నాడు, వీడు భక్తే చేస్తున్నాడు, వాడు భక్తే చేస్తున్నాడు, కానీ సమాధానం ఎందుకు రావట్లేదు ఫాస్ట్గా? ఇప్పుడు ఒక బయట ఆయన వచ్చి నన్ను ఒక 100 రూపాయలు అడిగాడు అనుకోండి, వాడికి నాకున్న పరిచయాన్ని బట్టి నేను ఎవడో ఇవ్వకపోవడం అనేది ఉంటుంది, అవును కదా? ఎలా ఉంది? మా బంధాన్ని బట్టి మేము వాడికి ఉపకారం చేయడం లేకపోతే అడిగింది ఇవ్వడం అనేది జరుగుతుంది. అదే నా కూతురు వచ్చి నన్ను పట్టుకుని నాకు ఒక 100 రూపాయలు కావాలి, నేను ఐస్ క్రీమ్ కొనుక్కోవాలి అందనుకోండి, ఎందుకని ఇచ్చాను? బంధం అనేది ఇక్కడ చాలా ప్రాముఖ్యం. నేను ప్రార్థన చేస్తుంటే నాకు ఎందుకు ఆలకిస్తున్నాడంటే నాకున్నటువంటి బంధం అట్లాంటిది. ఒక దైవజనుడు ప్రార్థన చేస్తే, విశ్వాసి ప్రార్థన చేస్తే రెండిటికి ఎందుకు వ్యత్యాసం ఉందంటే వీళ్ళకి మంచి రిలేషన్ ఉంటుంది కాబట్టి. నాకెందుకు లేదు, నేను బాగానే చేస్తున్నాను కదా, పొద్దున్న లేచి సాయంత్రం దాకా ప్రార్థన చేస్తున్నాను కదా అని అంటాను నేను. మనం చేసే ప్రార్థనలో ఎక్కువ శాతం ఏముంటుందంటే అప్పజెప్పేటటువంటి ప్రార్థన ఉంటుంది, రొటీన్గా చేసేటటువంటి ప్రార్థన ఉంటుంది. ఇప్పుడు మోకరించాను, నేను ప్రార్థన చేస్తా ఉన్నాను, ఆ వ్యక్తి గురించి, ఈ వ్యక్తి గురించి, ఈ వ్యక్తి గురించి ప్రార్థన చేస్తాను, ఇటు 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 చెప్పుకుంటూ వెళ్ళిపోతాను. ఇదే బాధ్యత లేకపోతే భారం నా మీద ఉందనుకోండి, నా కొడుకే పోలీస్ స్టేషన్లో ఉన్నాడు అనుకోండి, నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎలా మాట్లాడతాను? మా అబ్బాయి ఉన్నాడు కొద్దిగా వదిలేడే అని అంటానా? అతన్ని ఎలా ఒప్పించాలో అలా ఒప్పించేటటువంటి వినమ్రతతో పోలీస్ ఆఫీసర్ తోటి మాట్లాడి నా కొడుకుని విడుదల చేయించే వరకు నేను అక్కడ పోరాటం చేస్తాను. నేను బాధ్యతతో ప్రార్థన చేస్తే నా బంధం వేరుగా ఉంటుంది. నేనేదో చెయ్యాలి కాబట్టి చేస్తే నా బంధం వేరుగా ఉంటుంది. ఎరగడం అనే సంగతి చెబుతున్నాను. యేసుక్రీస్తుని ఎలాగ తెలుసుకున్నావు అనే సంగతి చెప్తున్నాను. ఎద్దుకు తెలుసు అంటే దేవునికి తెలియదు, దేవుని గురించి అందరికీ తెలుసు. కానీ ఆ ఎద్దు ఏం చేస్తుందంట? వింటలేదట. నేను ఇక్కడ వరకు బాగానే ఉన్నాను, బయటికి వెళ్ళిన తర్వాత నేను ఓపెన్గా వేరుగా ఉండడం మొదలు పెడతా ఉన్నాను. నేను ఇక్కడ వరకు బాగానే ఉన్నాను, కొన్ని కొన్ని విషయాల దగ్గరికి వెళ్ళేటప్పటికి నా స్వభావాన్ని నేను కనుపరుస్తూ ఉన్నాను. భగవంతుడితో నీ బంధాన్ని బట్టి నీకెట్లాగైతే ప్రార్థన ఆ అనుగ్రహం దొరుకుతుందో, భగవంతునితో నీ బంధాన్ని బట్టి నీ భక్తి యొక్క సాధన కూడా ఉంటుంది.
దేవుడి గురించి ఎవరికి తెలియదండి? అందరికీ తెలుసు. కానీ దేవుని మాట విని లోబడి ఒప్పుకునేటటువంటి భక్తి స్థితి చాలామందికి ఉండకపోవడం వల్లే దేవుడు బాధపడుతున్న మాట ఏంటంటే, వాడికి తెలుసు అయినా బుద్ధి లేదు. సంఘం గురించి వాడికి తెలుసు, అంటే ఆ దొడ్డి గురించి దానికి తెలుసు, అయినా అది తెలివి లేనిది. ఎలా భక్తి చేస్తున్నారంటే దేవుని గురించి తెలుసు, లేఖనం గురించి తెలుసు, పరలోకం గురించి తెలుసు, అన్ని విషయాలు తెలిసి కూడా చాలామంది బాధ్యత లేనటువంటి వ్యక్తులుగా భక్తుకుతూ ఉన్నారు, లేదా భక్తి చేస్తూ ఉన్నారు. ఇది యెషయా చెప్తున్నటువంటి విషయం. నాకు అన్నీ తెలుసండి, నాకు కష్టం తెలుసు, ఎందుకంటే నా పేరు ఎద్దు, నేను మొయ్యడం తెలుసు నాకు, ఆ దున్నడం తెలుసు నాకు, యజమానునితో నడవడం తెలుసు నాకు, కానీ నాకు బుద్ధి లేనటువంటి స్థితి భక్తిలో ఉందండి. గాడిదకి తెలుసు, ఇశ్రాయేలుకి తెలుసు. గాడిద, ఎద్దు, ఇస్రాయేలీలు ఈ మూడింటిని ఇటు పక్క పెట్టి ఆ పక్కన తెలుసును, ఎరుగును, బుద్ధి లేదు, ఈ మూడు ఇలా కలిపి చదివితే అప్పుడు మనకి ఈక్వేషన్ అనేది అర్థమవుతుంది. తెలుసును, ఎరుగును, తెలుసుకొనును, బుద్ధి లేదు. మొత్తానికి దేవుడు చెబుతున్న మాట ఏంటంటే అన్యులకు కాదు సుమా, దేవ సంబంధమైన వ్యక్తులకే చెప్తా ఉన్నాడు. ప్రకటన గ్రంథంలో ఒక మాట చదువుతున్నాను చూడండి. ప్రకటన గ్రంథము పేజీ నెంబర్ 229, 2వ అధ్యాయము 20వ వచనం చదువుతున్నాను. అయినను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది ఏమనగా, తాను ప్రవక్తని అని చెప్పుకొనుచున్న ఉండనిచ్చుచున్నావు అని అంటే ఆ సెంటెన్స్లోనే చాలా భావాన్ని పరిశుద్ధాత్ముడు చూపించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. నేను వెళ్ళిపోతానని అది అంటాం, లేదు లేదు ఉండు పర్వాలేదు నేనున్నాగా నేను చూసుకుంటానని వీడు చెప్పడం అన్నట్టుగా, అది వెళ్ళిపోయేలాగుండా వీడు వెళ్ళకుండా ఉండడానికి, అది వెళ్ళకపోతే వీడు దాన్ని కదపకుండా ఉండేలాగా, ఇలాగ చాలా మీనింగ్ వచ్చేలా చెప్పాడు. నీ ఉండనిచ్చుచున్నావు. నేను అంటాను, ఈ సంఘానికి దేవుని గురించి తెలియదా? తూతైరా ఉన్న సంఘపు దూతకు దేవుని గురించి తెలియదా?
కానీ ఉండనిచ్చుచున్నావు. నేను చెప్పేది యెజెబెలు గురించి అనుకుంటున్నారేమో, ఉండనిచ్చేటటువంటి లక్షణాలు చాలా ఉన్నాయని చెప్తున్నాను మీకు. ఆ దొడ్డి ఎరిగినా, ఆ దేవుణ్ణి ఎరిగినా, ఆ దేవునికి ఆ దొడ్డికి నచ్చనటువంటి బుద్ధులు లక్షణాలు చాలా ఉండనిచ్చుచున్నావని చెప్తున్నాను నేను. సత్య సంబంధమైన స్వభావమును అనుసరించి భక్తి చేస్తున్నానని అంటున్నావు, కానీ నీ సొంత స్వభావానికి సంబంధించినటువంటి కొన్ని వాటిని చాలా జాగ్రత్తగా ఉండనిచ్చుచున్నావు అని చెప్తున్నాడు దేవుడు. ఇంక ఎగ్జాంపుల్స్ చెప్పాలంటే చాలా ఉంటాయి. అది వాడి ఇష్టం కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. దేవుడు చాలా క్లియర్గా చెప్తున్నాడండి, లేఖనం చాలా క్లియర్గా చెప్తోంది. అయితే భక్తి మాత్రం అంత క్లారిటీగా చేసుకోవటం లేదు. ఎందుకంటే మిళితమైనటువంటి భక్తి చేస్తా అన్నారు. కొన్ని మన ఇష్టాలకు సంబంధించినవి, కొన్ని దేవునికి సంబంధించినవి, కొన్ని మనకు సంబంధించినవి, కొన్ని దేవునికి సంబంధించినవి ఉంచుకుంటా ఉన్నాం మనం. దేవుడు చాలా క్లియర్గా చెప్తున్నాడు, యథార్థవంతులు అని చాలా చోట్ల కొంతమంది భక్తుల గురించి సాక్ష్యాలు చెప్పించుకుంటూ వచ్చాడు. యోబును గురించి చెప్తున్న సాక్ష్యం ఏంటంటే యథార్థవంతుడు అని చెప్పడం జరిగింది. అంటే అతడు ఎట్లా ఉంటాడు? ఓపెన్గా ఉంటాడు, బయట ఎట్లా ఉంటాడో లోపల అట్లనే ఉంటాడు అని చెప్తా ఉన్నాడు. కానీ కొంతమంది గురించి ఆ డైలాగ్ దేవుడు చెప్పలే. అది చాలా బాధకరమైనటువంటి సంగతి. ఇక్కడ ఎవడు ఎవడిని క్రిటిసైజ్ చేయడం కాదు, పరలోకము దగ్గర నేను నా పొజిషన్ ఏంటి అనేది నాకు పరలోకానికి సంబంధించినటువంటి విషయం, నీకు పరలోకానికి సంబంధించినటువంటి విషయం. నువ్వు ఎట్లయినా భక్తి చేస్తే భక్తే, అది నువ్వేం చేసినా భక్తే. కానీ దేవునికి ఇష్టునిగా, లేకపోతే దేవుని దృష్టికి యథార్థవంతునిగా, లేకపోతే దేవుడు రేపొద్దున నిన్ను లేపి బుద్ధి లేదేంట్రా అని అనిపించుకోకుండా నువ్వు భక్తి చేయమని చెప్తున్నాను నేను. చాలా అంశాలు కనబడతా ఉంటాయి. కొంతమంది ఏంటంటే దారుణమైనటువంటి సంగతి ఏంటంటే దేవుని సంఘ పరిచర్యలోనే ఉంటూ, దేవుని యొక్క సంఘంలోనే పనిచేస్తూ, దేవుని చేత ఎరగబడనటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. లేకపోతే దేవుడు అంటే తెలియనటువంటి వ్యక్తులు ఉన్నారు. వాళ్ళు ప్రవక్తలు కూడా, వాళ్ళు అద్భుతాలు చేసేవాళ్ళు కూడా, వాళ్ళు దెయ్యాలు వెళ్ళగొట్టగలిగినటువంటి శక్తి కలిగిన వాళ్ళు కూడా. యెషయా గ్రంథం చెబుతుంది ఏంటంటే వీడికి తెలుసు, తెలిసే వీడు ఇలా పనిచేస్తున్నాడు. చాలా కష్టమైనటువంటి విషయాలండి అవి. ఎలా ఉంటుందంటే కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయము 15వ వచనం చదువుతున్నాను.
ఒకని పని కాల్చివేయబడిన యెడల
ఒకని పని కాల్చివేయబడిన ఎడల
వానికి నష్టము కలుగును.
వానికి నష్టము కలుగును,
అతడు తన మట్టుకు రక్షింపబడును గాని
అతడు తన మట్టుకు తాను రక్షింపబడును గాని.
అగ్నిలో నుండి తప్పించుకొనున్నట్లు రక్షింపబడడు.
ఇక్కడ ఒక సెంటెన్స్ ఏంటంటే, వాని పని కాల్చివేయబడిన ఎడల. ఏమంటాడు? నువ్వు భూమి మీద ఏదైతే భక్తి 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 అని చేశావో ఆ భక్తికి సంబంధించినదంతటిని దేవుడు పరీక్ష చేసినప్పుడు అది ఇలా గనకుంటే కాల్చివేయబడుతుంది అని దేవుడు స్పష్టంగా చెబుతున్నటువంటి వచనం ఇది. పని కాల్చివేయబడటం ఏంటండి? నేను భూమి మీద పనిచేశాను కదా, దేవుని కోసమే పనిచేశాను కదా, దేవుని కోసమే ప్రార్థన చేశాను కదా అంటే నువ్వు చేసిన ప్రార్థనలో ఆ పోరాటంలో నీకు ఎలా ఉందంటే ఏదో చెప్పేయాలి కదా అని చెప్పుకుంటూ పోతున్నావు, బాధ్యత కలిగినటువంటి వ్యక్తి చెప్పినట్టుగా చెప్పలేకపోతున్నావు నాకు. ఇదే ప్రార్థన చాలామందికి అలవాటైపోయింది. గంభీరంగా ప్రార్థన చేస్తూ ఉంటారు, చాలా సేపు ప్రార్థన చేస్తూ ఉంటారు, చాలా మంచి మంచి సెంటెన్స్ ఏరుకోవచ్చు వాళ్ళ ప్రార్థనలో. ఈ సెంటెన్స్ ఏంటి, ఈ పదానికి అర్థం ఏంటి, ఈ మాట చాలా బాగుంది, అలాంటివన్నీ ఏరుకోవచ్చు వాళ్ళ యొక్క ప్రార్థనలో. నాకు అనిపిస్తూ ఉంటుంది. నేననేది ఏంటంటే, నువ్వు ప్రార్థన చేస్తున్నావు కానీ ఆ ప్రార్థన దేవుని దగ్గరకు వెళ్ళి అంతటి సమాధానం తీసుకొచ్చినటువంటి స్థితి కావాలి. ఆ ప్రార్థన దేవుని దగ్గరికి తీసుకొచ్చి సమాధానాన్ని భూమి మీదకి పంపించే దానిలా కనబడాలని దేవుడు చెప్తా ఉన్నాడు. అలాగెవరు చెప్పట్లే. మనుషులందరూ వాళ్ళ ప్రార్థన చూస్తున్నారు, దేవుడు వాణ్ణి చూస్తున్నాడు. నేను భక్తి ఎలా చేస్తున్నానంటే చాలామందికి చాలా ఆదర్శప్రాయంగా నా భక్తి కనబడవచ్చు, కానీ దేవుని దగ్గర విలువ కట్టగలిగినటువంటి భక్తి కావాలని చెప్పి చెప్తా ఉన్నాడు. అలాంటి భక్తి చెయ్యలేనటువంటి వాళ్ళు చాలామంది భక్తి పరులుగా కూడా పిలువబడతా ఉన్నారు. ఇది తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఆ కోవకు సంబంధించినటువంటి ఒక లిస్టునే దేవుడు చెబుతా ఉన్నాడు. వాడు ఎరుగును, వీడు తెలుసుకొనును, కానీ బుద్ధి లేదు. తెలుసుకొనును అనే సెంటెన్స్ చాలా భయంకరమైన సెంటెన్స్. ఇది కరెక్ట్ అంటావా కాదంటావా అది కూడా తెలుసుకుంటాడు. అది ఎలా కరెక్ట్ అయిందో ఎలా తప్పయిందో, ఆ లేఖనం దేన్ని ఆధారం చేసుకుని ఈ పని తప్పయిందో, ఆ లేఖనం దేన్ని ఆధారం చేసుకుని ఇది కరెక్ట్ అయిందో వాడికి తెలుసు, అయినా తెలివి లేదు.
సత్యము తెలుసు కానీ అనుసరించేటటువంటి బాధ్యత లేదు అని చెప్తుంది లేఖనం. బైబిల్ నాకు తెలుసు కానీ బాధ్యతతో నేను దాన్ని అనుసరించేటటువంటి బుద్ధి నాకు లేదని చెప్తోంది బైబిల్. ఎవరు ఎవరు అనుభవిస్తున్నారు, ఎవరు దేవునిలో పనిచేస్తున్నారు, అది ఎవరికి వాళ్ళ వ్యక్తిగత విషయం. నాకు నాకు విషయం, మీకు మీకు సంబంధించినటువంటి విషయం. పరలోకంలోకి వెళ్ళిన తర్వాత సింహాసనం మీద కూర్చుండనిత్తును, వానికి ఒక తెల్లరాతినిత్తును, వానికి వస్త్రాలు ఇలా చాలా చాలా రాసుకుంటూ వస్తాడు. వాడికి ఒక జీవ కిరీటం ఇత్తును అని అంటాడు. ఎందుకని ఇవి రాశాడంటే వాడి క్యారెక్టర్ని బట్టి అవి ఇవ్వబడతా ఉంటాయి. నా భార్య దగ్గర నేను చాలా అందంగా నటిస్తూ చాలా ప్రేమగా ఉన్నట్టు ఉంటూ, నేను బయటికి వెళ్ళిన తర్వాత నా సొంత పెత్తనాలు నేను ఎలాగైతే చేసుకుంటున్నానని ఉన్నాను, దేవుని దగ్గర కూడా అందంగా వెళ్ళి ప్రార్థన చేసి బయటకు వచ్చి సొంత పెత్తనాలు చేసుకునేటటువంటి భక్తి పరులు ఉన్నారు. నేను అంటాను, ఇక్కడ మోకరించిన దేవుడు నాతో నన్ను ముఖం చూసినోడు, నేను బయటికి వెళ్ళిన తర్వాత నేను వేరే పని చేస్తున్నప్పుడు నా ముఖం కనబడదా ఆయనకి? నేను ఇక్కడ ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడి దగ్గర నా ముఖం కనబడతా ఉంది, నా మాట వినబడతా ఉంది. నేను బయటికి వెళ్ళిన తర్వాత కనబడుతున్నటువంటి స్థితి దేవునికి లేదా? నువ్వు మరలా సంఘంలోకి వచ్చి దేవుని దగ్గర మోకరించి మంచి మంచి వర్డ్స్ ఉపయోగించి, మంచి మంచి సెంటెన్స్ ఉపయోగించి అరగంట చేయాల్సిన ప్రార్థన ముప్పావు గంట చేస్తూ ఉంటే దేవుడు నీ ముఖాన్ని ఎలా చూస్తాడు? చేసే భక్తి ఇంతైనా పర్వాలా, యథార్థంగా చేయండి. నేను ఈ విషయంలో యథార్థంగా ఉండలేకపోతున్నానైనా అడగండి కనీసం. తెలిసి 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 బుద్ధి లేనోడా అని పిలిపించుకోబాకండి అని చెప్తున్నాను నేను. నువ్వు చేసే భక్తి కాస్త యథార్థతలో ఉండాలని చెప్పు. నాకు నచ్చినట్టుగా నేను భక్తి చేసుకోవచ్చు, నాకు నచ్చినట్టుగా నేను జీవించవచ్చు. ఇక్కడ ఎవరికి ఎవరు రిస్ట్రిక్షన్స్ ఉండవండి, ఎవరికి ఎవరు రిస్ట్రిక్షన్స్ ఉండవు. నీకు పరిశుద్ధాత్ముడికి లేఖనానికి మధ్యనే బంధం అంతా. నీ బంధం కరెక్ట్గా ఉంటే గనక నిన్ను చూసి దయ్యాలు సహితం కూడా భయపడటం మొదలు పెడతాయి. నీ బంధం కరెక్ట్గా ఉంటే గనక నువ్వు కళ్ళు మూసుకుని 2 నిమిషాలు ఇక్కడ ప్రార్థన చేసిన తర్వాత ఆ బయటికి వెళ్ళే లోపే ఆ ప్రార్థనకి జవాబు వస్తూ ఉంటుంది. నీ బంధం కరెక్ట్గా ఉంటే కనుక నీ భార్యతో నీకు ఎట్లా ఉందో అట్లాగ దేవుణ్ణి ప్రేమించగలిగితే, నీ భర్తతో ఎట్లాగుందో అట్లాగ నువ్వు దేవుణ్ణి ప్రేమించగలిగితే, ఆ బంధాన్ని బట్టి దేవుని యొక్క విలువ నీ మీదకి ప్రకాశింపచేయబడతా ఉంటుంది. నా బంధం దొంగ ముక్కలాగా ఉన్నాను అనుకోండి, అలాగే ఉంటుంది రిలేషన్ కూడా. ఓ చంటి పిల్ల తండ్రిని ప్రేమించినట్టుగా నేను ప్రేమించటం మొదలు పెట్టాను అనుకోండి, అలాగే ఉంటుంది రియాక్షన్ కూడా. ఓ షూలమ్మితిలాగా దేవుణ్ణి ప్రేమించటం మొదలుపెట్టాను అనుకోండి, అలాగే ఉంటుంది రియాక్షన్ కూడా.
పరలోకంలో ఉన్న నా తండ్రి అని పిలవగలిగేటటువంటి భక్తి స్థితిలో గనక నీవు ఉంటే అలాగే ఉంటుంది రియాక్షన్ కూడా. దొంగ నాటకాలు వేస్తూ ఇక్కడికొచ్చి భక్తిగా ప్రార్థన చేస్తే అలాగే ఉంటుంది రియాక్షన్ కూడా. ఎందుకంటే ఏ సంఘపు దూతను విడిచిపెట్టలేదు ఆయన. పలానా సంఘపు దూతకు ఇలాగు రాయుము అని చెప్పి రాస్తూ రాస్తూ దాని గుణాన్ని, దాని గణాన్ని, దాని ఆలోచనని, దాని అలవాట్లను, దాని బుద్ధిని, దాని గుడ్డితనాన్ని ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చిండు. అన్నీ చూస్తున్నాడని అర్థం ఇక్కడ. ఏది వదిలిపెట్టేశాడు, ఇది పక్కన పెట్టేశాడు అని కాదు సుమా. అంత్యకాలంలో చాలామంది తులుగా ఉండలేరు, హేయులుగా మిగిలిపోతారు. ఇది నేను చెప్పే మాట కాదు, దానియేలు చెప్పే మాట. దానియేలు గ్రంథము 12వ అధ్యాయము 2వ వచనం చదువుతున్నాను. మరియు సమాధులలో నిద్రించు అనేకులు మేలుకొందురు, కొందరు నిత్య జీవము అనుభవించుటకును, కొందరు నిందపాలగుటకును నిత్యముగా. ఒకడేమో మంచి బహుమానం పొందడానికి, ఒకడేమో నరకానికి పోవడానికి. ఈ మూడో కేటగిరీ ఏంటంటే అసహించబడడానికి. ఎందుకని భూమి మీద మంచి భక్తిపరుడుగా జీవించాడు కానీ భక్తిపరుడు కాడు. ఎక్సలెంట్ యాక్టర్ అన్నమాట. వాడి మనస్సులో ఒకటి ఉంటుంది, ముఖంలో ఒకటి కనబడుతూ ఉంటుంది. వాడి ముఖంలో ఒకటి ఉంటుంది, వాడి యొక్క ఆలోచనల్లో ఇంకోటి ఉంటుంది అన్నమాట. ఇక్కడ చాలా మంచి ప్రార్థన చేస్తూ ఉంటాడు, కానీ ఆ ప్రార్థన దేవుని దగ్గరికి వెళ్ళేటటువంటిదిగా కనబడదు అన్నమాట. ఇక్కడ చాలా భక్తిగా పనిచేస్తూ ఉంటాడు, కానీ ఆ భక్తి దేవుని దగ్గర వెల కట్టలేనట్టు, వెల కట్టదే, ఆ వెల ఏముండదు దానికి. దేవుడు చాలా క్లియర్గా చెప్తున్నాడు, what about you అని, నీ సంగతి ఏంటి అని. నువ్వు భక్తి ఎలా చేస్తున్నావు అని అంటే అది నేనేం ప్రశ్నించట్లా. కడుక్కోవడానికి దేవుడు నీకు ఒక అవకాశం ఇచ్చాడు. ఇప్పుడు నేను ఇలా చేస్తున్నానండి భక్తి అంటే, నువ్వు ఎట్లయినా భక్తి చేయి, నువ్వు చేసే భక్తి భగవంతుడికి నచ్చేలా చేయి. నీ దేవుడు నిన్ను ఇలా పట్టుకుని హత్తుకుని నా ప్రియురాలా ఒక్క దానితో నన్ను వశపరుచుకున్నావని ముచ్చటపడేలా చేయి. నీ పక్కింటోడికి నచ్చినా నచ్చకపోయినా పర్లేదు, ఇంకొకరికి నచ్చినా నచ్చకపోయినా పర్లేదు, నీ బంధాన్ని భగవంతునితో ఇక్కడనే చాలా జాగ్రత్తగా ముడేసుకుని చెయ్యి భక్తి. దయచేసి వేషధారులుగా మాత్రం భక్తి చేయబాకండి. ఎందుకంటే అవకాశం ఉండకపోవచ్చు రేపు మళ్ళా. నేను ఇలా చేస్తానండి, నేను ఇలా చేస్తానండి అంటే అవకాశం ఇవ్వకపోవచ్చు భగవంతుడు. ఒకవేళ ఎలా భక్తి చేస్తున్నావు అనేది నీకు సంబంధించింది మాత్రమే.
నీకు దేవునికి సంబంధించినటువంటి ఈ బంధం ఎలా ఉంది అని ప్రశ్న వేసుకోమని చెప్తున్నాను నేను. నా కళ్ళంట నీళ్ళు ఎట్టుకుని కారుస్తూ, కళ్ళంట నీళ్లు కారుస్తూ దేవుని కాళ్ళు దడిపినటువంటి రోజులు ఉన్నాయి. అదే దేవునికి వ్యతిరేకంగా బయట నేను మాట్లాడిన రోజులు ఉన్నాయి. ఒక వ్యక్తి గురించి నోరు జారుతూ మాట్లాడుతూ ఉన్నప్పుడు పరిశుద్ధాత్ముడు తప్పు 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 అలా మాట్లాడకూడదు అంటే పరిశుద్ధాత్ముడిని ఇట్లా పక్కన పెట్టి వాడు నాకు చేసిన గాయాన్ని బట్టి నేను మాట్లాడుతున్నానని చెప్పి ఆత్మని ఇట్లా పక్కన పెట్టిన రోజులు ఉన్నాయి. చాలాసార్లు దేవునికి వ్యతిరేకంగా నేను నడిచినటువంటి నడకలు ఉన్నాయి, యథార్థంగా చెప్తున్నాను. కానీ ఆ నడకలను సరిచేసుకోవడానికి నేను ప్రయత్నం చేశాను, ఆ మాటలను సరి చేసుకోవడానికి ప్రయత్నం చేశాను, ఆ నాలుకను సరి చేసుకోవడానికి నేను ప్రయత్నం చేశాను. ఈ ప్రయత్నం చేస్తే దేవుడికి ఇష్టం, కానీ ఇలాగే కొనసాగితేనే దేవుని దగ్గర నీకు దేవునికి బంధానికి నష్టం. కాబట్టి నీ బంధాన్ని చాలా జాగ్రత్తగా దేవుని దగ్గర నిలుపుకోవడానికి పనిచేయి. చంటి పిల్లోళ్ళలాగే భక్తి చేయి, పర్వాలా, అది యథార్థంగా భక్తి చేయి. నీకు ఇక్కడ ఏమనిపిస్తే అక్కడ అదే చూపించేలా భక్తి చేయి. దేవుని మీద నాకు ఇంత ప్రేమ ఉంది, ఆ ప్రేమ చూపించేలాగా భక్తి చేయి. ఒకవేళ దేవుని మీద నాకు ఇంత కోపం ఉంది, ఆ కోపం చూపించేలాగా భక్తి చేయి. ఎందుకంటే కూతురు తండ్రి మీద అలిగినంతగా ఏ వ్యక్తి ఈ ప్రపంచంలో ఎవరి మీద అలగరు. ఆ కూతురికి ఆ హక్కు ఉంది, తప్పులే, ఆయన మీ నాన్నే కదా, అలుగు. అది నీకు దేవునికి మధ్యనే ఉండాలి. అలాగే దేవుడు నీకు చెప్పిన మాట వినేటటువంటి మనసు కూడా కావాలి. ఏదైనా సరే నీ భక్తి భగవంతునికి నీకు సంబంధించినది, దీన్ని జాగ్రత్తగా నిలబెట్టుకో. లేకపోతే రేపొద్దున దేవుడు నీ మీద ఒకటి తప్పు మోపవలసి ఉన్నది అని నీ వైపు ఇట్లా వేలు పెట్టి పలానా సంగతి ఇదిగో ఈ దూతకి ఇట్లా రాయి అని చెప్పి పరలోకంలో అందరి ముందు రాయించాడు అనుకోండి, చాలా అవమానంగా ఉంటుంది. అదేంటి ప్రభువా, మీ అమ్మాయి అన్నావు, ఈ అమ్మాయి గురించి చాలాసార్లు కిందకు దూతలు పంపించావు, చాలా పనులు చేసావు, ఈ పిల్ల గురించి ఈ మాట రాయిస్తున్నావేటని పరలోకం మొత్తం దేవుణ్ణి అడుగుతూ ఉంటే దేవుడు తలదించుకుని కాస్త ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. సర్వశక్తుడు నీ కోసం పరలోకంలో తలదించుకునేటటువంటి పరిస్థితి మాత్రం ఎప్పుడు చేయబాకు. స్టెఫను లేచి నిలబడినట్టు నిన్ను చూస్తే నీవు దేవుని పనిలో వెళ్తా ఉన్నప్పుడు దేవుడు నిన్ను చూసి అలా గర్వంగా నిలబడాలి. అట్లాంటి భక్తి చేయి. అట్లాంటి భక్తి చేసేటటువంటి తత్వాన్ని నేర్చుకుందాం. అట్టి కృప పరిశుద్ధాత్ముడు మనందరికి అనుగ్రహించునుగాక.